ఇచ్చిన మాటని ఇప్పుడు మీరు కాపాడాలా వద్దా?
ఓకే రేవంత్
లేదు, పొరపాటు జరిగింది, వేరే వాళ్ళ కబ్జాలకు వచ్చినాయి, వేరే government cannot involve, cannot evict అనుకోండి. ఇక్కడ మస్తుగా ఉంది కదా, కేసీఆర్ అమ్మితే మనం తిట్టినాం కదా అప్పుడు, ఆ పక్కన కోకాపేట దాకా పోయినాం కదా, ఎకరానికి 100 కోట్లకు పోయిందని. కసంటి భూములు దీనికి యాడ్ చేసి, ఎస్ గత ప్రభుత్వం గత పాలకులు 10 ఏళ్లలో యూనివర్సిటీల్ని నాశనం చేసిర్రు, కనబడ్డ భూములన్నీ అమ్మిండ్రు, ఇక మేము ఇందిరమ్మ రాజ్యానికి వారసులమని ఫెన్సింగ్ ఏమన్నారు రేవంత్ రెడ్డి గారిని.
రైట్.
ఇప్పుడు మీరెందుకు అమ్మాలనుకుంటారు 400 ఎకరాలు?
ఇక్కడ నా పాయింట్ ఏంటంటే, రేవంత్ రెడ్డి గారి చర్య ఈ 400 ఎకరాలను తీసుకొని ఇంకేదో చేయాలనుకున్నాడు. ఆయన ఏం చేయాలనుకున్నాడా? దాన్ని అమ్మాలనుకున్నాడా? వేలంప అదే
లేఅవుట్ టీజీఐఐసిసి ల్యాండ్ అని చెప్పి బోర్డే పెట్టేసేసిర్రు.
అవును, తెలంగాణ ఇండస్ట్రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ వాళ్ళకి ఇచ్చారు.
సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఉన్న తర్వాత స్టేటస్ కో ఇచ్చిన తర్వాత ఈ నెల 16 దాకా స్టేటస్ కో ఉన్నాక రేపో మాపో సుప్రీంకోర్టుకు వెళ్ళి ముగ్గురు మెంబర్ల కమిటీ వస్తుంది ఈ భూమిలో ఏం జరుగుతుందని చూడడానికి.
ఇప్పుడు అవును అవును అవునవును అవును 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 అవును
ఇవన్నీ ఉండగా నిన్న సాయంత్రం పోయి this land belongs to TGIICC అని బోర్డు అని ఎట్లా పెడతారు వెంకటకృష్ణ గారు?
పెట్టారు. అది టీజీఏఎస్కి ఇచ్చాము. దాంట్లో ఏదో కరెక్ట్ యా, నేను
ఇగో ఇట్లా మ్యాపింగ్ చేసిర్రు ఆల్రెడీ, వీళ్ళు ప్లాట్ చేసిర్రు. యాక్చువల్ ఇది నేను టీజీఐసిసి వెబ్సైట్లోంచి డౌన్లోడ్ చేసి తెచ్చుకుంది.
కూడా చూశాను అది. అయితే నేనేమంటానంటే, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము ఆ 400 ఎకరాలు సుప్రీంకోర్టు మనకి ఇచ్చేసింది కదా అని మరి వాళ్ళు ఏదో చేసినట్టున్నారు. కేంద్రీయ విశ్వవిద్యాలయం అంటే కేంద్ర ప్రభుత్వానికి సంబంధించింది. సెంట్రల్
కేంద్ర ప్రభుత్వం కాదు సార్, కేంద్ర ప్రభుత్వం యూనివర్సిటీ మాత్రమే ఇస్తుంది వెంకటకృష్ణ గారు. మేము మొన్న హార్టికల్చర్ యూనివర్సిటీ ఇచ్చినాం ములుగులో, జాగ ఎవరు ఇవ్వాలి?
నేను జాగా గురించి మాట్లాడతలేనండి.
ఈ జాగదే పంచాయతీ, పంచాయతీ జాగదే వెంకటకృష్ణ గారు.
నేను జాగ గురించి నో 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 నేను జాగ గురించి మాట్లాడతలా. యూనివర్సిటీ అనేది కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది కాబట్టి దాని ఛాన్సలర్ ఎవరు?
వైస్ ఛాన్సలర్ ఉంటారు,
అదే వైస్ chancellor ఇక్కడ ఉంటారు, వైస్ ఛాన్సలర్ మారుతూ ఉంటారు.
nominated by government, nominated by government of India.
అది వైస్ ఛాన్సలర్ అండి.
అదే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నామినేట్ చేస్తారు,
ఛాన్సలర్లు అయితే రాష్ట్రపతి గారు ఉంటారు, ఇక్కడైతే స్టేట్ యూనివర్సిటీలో అయితే గవర్నర్ గారు ఉంటారు. వాళ్ళు ఛాన్సలర్లు కదా.
గవర్నర్ గారు ఉంటారు.
దీనికి వెంటనే కేంద్ర ప్రభుత్వం జోక్యం చేసుకుని ఎందుకు ఫెన్సింగ్ వేయలేదు ఇన్నాళ్ళైనా ఇప్పుడైనా? అది కూడా పాయింటే కదా. మీరు వీసీ గారిని పిలిచి మాట్లాడినారు, ఇది జరుగుతుంది కదా 10 రోజుల నుంచి. మీరు కేంద్ర ప్రభుత్వం దగ్గర లాబింగ్ చేసి దీనికి వెంటనే ఫెన్సింగో లేకపోతే కాంపౌండ్ చేయించాల్సిన బాధ్యత మీ మీద కూడా ఉంటుంది కదా.
సో అందుకనే మేము ఫస్ట్ వెళ్ళి హెచ్ఆర్డి మినిస్టర్ ధర్మేంద్ర ప్రధాన్ గారిని కలిసి, సార్ ఈ భూములు సెంట్రల్ యూనివర్సిటీ కిందికి వస్తాయి, ఈ భూముల మీద ఫ్యాక్చువల్ రిపోర్ట్ తెప్పియండి.
మీరు ఇచ్చిన మెమోరాండంలో ఎక్కడా భూములు సెంట్రల్ యూనివర్సిటీ అని లేదు, కంచగచ్చిబౌలి ల్యాండ్ అని ఉంది.
కంచగచ్చిబౌలినే రాస్తారు ఇప్పుడు గొడవ, కంచగచ్చిబౌలినే సార్ ఇప్పుడు సర్వే నెంబర్ 25 కంచగచ్చిబౌలి భూములనే రాస్తున్నాం ఇప్పుడు.
అదే చదివా నేను చూసా మెమోరాండం. That land belongs to central university అని ఎక్కడా పెట్టలా మీరు.
అరే ఈ కాగితాలన్నీ మేము వారికే ఇచ్చినాము అంటున్నా, ఎన్క్లోజర్స్ పెట్టిస్తాం కదా దరఖాస్తులో.
ఓకే, రైట్
సెంట్రల్ యూనివర్సిటీ ఇందిరమ్మ ఇచ్చింది 1974 ఇవన్నీ రాయం కదా వెంకటకృష్ణ గారు.
రైట్ రైట్
సర్వే నెంబర్ 25 కంచగచ్చిబౌలి ల్యాండ్స్ అని అంటే నేను వాస్తవాలు చెప్తా ఉన్నా.
నేను అడగాల్సింది అడిగాను, మీరు చెప్పాల్సి మీరు చెప్పారు. యా, నేను అబద్ధాలని నేను అనట్లేదు కదన్నా.
అదే అయితే మేము ఇచ్చిన తర్వాతనే ధర్మేంద్ర ప్రధాన్ గారికి ఇచ్చి దీని మీద ఎంక్వైరీ రిపోర్ట్ కాల్ఫర్ చేయమని అడిగినాము.
I'm not రైట్.
ఈ లోపల వెనకాలన్నీ చెట్లు ఉన్నాయి అన్న. ఈ రాష్ట్రంలో వాల్టా అనే ఒక చట్టం అమల్లో ఉంది.
అవును
నీ కాంపౌండ్లో నువ్వు పెట్టుకున్నటువంటి చెట్టు ఒకటి నువ్వు కొట్టాలంటే కూడా ప్రభుత్వ అనుమతి తీసుకొని కొట్టాలి.
అవును, కరెక్ట్.
రోడ్డు మీద చెట్టు నువ్వు కొట్టలేవు. కానీ మనం దేన్ని చట్టాన్ని అమలు చేయమంటే ఎట్లా? అమలు చేయాల్సిన ప్రభుత్వం పోయి జేసీబీలు పెట్టింది, అది అడవి కాదనుకుందాం ఒక్క నిమిషానికి, ప్రభుత్వ భూమే అనుకుందాం. నువ్వు చెట్లు ఎట్లా వీకేస్తావనా?
నీకు ఇచ్చిన అధికారం ఏందన్నా?
కరెక్టే.
తహసీల్దార్ కనీసం వాల్టా చట్టం కింద ఒక పర్మిషన్ తీసుకోవాలి కదా తహసీల్దార్ నుంచి. ఉన్నాయో లేవో నెమళ్ళు దుప్పులు ఉంటే తీసుకుపోయి పక్కనే నాడు జూ ఉంది కదా, జూలోనే డ్రాప్ చేయాలి కదా, చేయాలి కదా అన్న.
రిహాబిలిటేట్ చేయాలి కదా, రిహాబిలిటేట్ చేయాలి కదా. అయితే నేనేమంటా అంటే డెవలప్మెంట్ అది ఒక ప్రాజెక్ట్ కావచ్చు, లేకపోతే ఒక ఇండస్ట్రీ కావచ్చు, లేకపోతే నో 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 ఒక్క మాట, ఒక్క మాట, నో, నేను కాదనడల్లా.
వెంకటకృష్ణ గారు, ఇక్కడ నేను మిమ్మల్ని విభేదిస్తున్నా, నేను ఇక్కడ మిమ్మల్ని విభేదిస్తున్నా, నేను ఇక్కడ మిమ్మల్ని విభేదిస్తున్నా.
అసలు ఆ క్వశ్చనే కాకుండా ఎట్లా అర్థమవుతుంది?
క్వశ్చన్ నాకు అర్థమైంది. The content of the question, the content of the మీరు ప్రశ్న
ఎట్లా అర్థమవుతుంది? ఎట్లా అర్థమవుతుందండి? No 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 please let me ask. ఎందుకంటే ప్రజలకు నేను క్వశ్చన్ ఏంటో తెలియకుండా మీకు అర్థమైంది, మీరు మేధావి కాబట్టి మీకు అర్థమైంది. ప్రజలకి అంత గ్రాస్పింగ్ లేకపోవచ్చు కదా. నేనేమంటానంటే డెవలప్మెంట్ అది రకరకాల రూపాల్లో ఉంటుంది. అది ఇండస్ట్రీయా, లేకపోతే ఇరిగేషన్ ప్రాజెక్టా, ఇంకో ప్రాజెక్టా, ఇంకో ఇప్పుడు ఎన్నో ప్రాజెక్టులు కడతా ఉంటారు. ప్రతి దగ్గర కూడా ఫారెస్ట్ ల్యాండ్స్ తీసుకుంటూ ఉంటారు, లేకపోతే విలేజ్లే అక్కడ నుంచి రిహాబిలిటేట్ చేసి మారుస్తూ.
రీహాబిలిటేట్ చేస్తారు.
ఇప్పుడు పోలవరం ఉంది, దాదాపు 290-300.